కమ్మటి పులిహోర ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ చింతపండు తీసేసుకున్నాను. తీసేసుకొని కడిగేసి వేడి నీటిలో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఓ ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్ వరకు నేను ఆయిల్ వేసేసుకున్నాను. ముందుగా నేను పల్లీలే వేయిస్తానండి. ఫస్ట్గా ఆవాలు జీలకర్ర వేసేస్తే ఏంటంటే మాడిపోతుంటాయి అవి. అందుకోసమే పల్లీలు కొద్దిగా ఇలా రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఒక పావు కప్పు శనగపప్పు కూడా వేసేసాను. శనగపప్పును కూడా టూ మినిట్స్ వరకు వేగనివ్వండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత తర్వాత పావు కప్పు వరకు మినపప్పు కూడా వేసేసాను. అన్నీ ఒకేసారి ఎందుకు వేయలేదంటే మినప్పప్పు కానీ శనగపప్పు కానీ వే తొందరగా వేగిపోతుంది, పల్లీలు కొంచెం లేటుగా వేగుతాయి. ఇవి ఎంత ఎక్కువగా వేగితే అంత టేస్టీగా ఉంటాయి మనకు పులిహోరలో. అందుకోసమే ఒక్కొక్కటి ఇలా మెల్లమెల్లిగా వేసుకుంటూ ఉండాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు అనేది కొంచెం చిటపటలు ఆడనివ్వాలి. ఆ తర్వాతనే జీలకర్ర వేయండి. ఇలా చిటపటలు ఆడిన తర్వాత జీలకర్ర కూడా నేను వేసేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి వేసానండి. ఎండుమిర్చి చాలా కారంగా ఉన్నాయి, అందుకోసమే కొద్దిగానే వేసాను. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, కొంచెం జీడిపప్పు, జీడిపప్పు లాస్ట్లో వేయాలండి, ఎందుకంటే అది తొందరగా వేగిపోతుంది కాబట్టి. ఈ ప్రాసెస్ అంతా మంట చిన్నగా పెట్టి వే చేయాలండి. ఇవి ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుంది మన పులిహోర అనేది. కొద్దిగా ఇంగువ కూడా నేను వేసేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసాను. ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఒక్క నిమిషం ఆగిన తర్వాత మనం చింతపండు నుంచి ఇలా గుజ్జును నేను సపరేట్గా తీసుకొని పెట్టుకున్నానండి. ఇలా తీసుకొని పెట్టుకున్న గుజ్జును కూడా ఇందులో వేసేసాను. వేసేసి చిన్న మంట మీదనే దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పట్టిందండి నాకు అది మంచిగా ఉడకడానికి. ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఇలా ఆయిల్ అంతా మీదికి వచ్చేంత వరకు ఇలా ఉడికించుకొని ఉండాలండి. ఆ తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఒక రెండు మూడు నెలలు అయినా కానీ పాడవకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ పులిహోర అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పులిహోర టేస్ట్ అనేది డబుల్గా అవ్వాలి అంటే కంపల్సరీ ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేయాలండి. నిజంగా అండి, ఈ షుగర్ వేస్తే దీని టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత నేను రైస్లో కొద్దిగా సాల్ట్ ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్యాన్ కింద వేసేసానండి, అంటే పుల్లలు పుల్లలుగా రావడానికి. ఆ తర్వాత ఇలా కలిపేసుకొని తింటే ఎంతో బాగుంటుందండి.